హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ గోధుమ రవ్వతో రవ్వ కేసరి. 3 గ్లాసుల గోధుమ రవ్వ, ఒక గిన్నె పెట్టి నెయ్యి పోసుకోవాలండి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగాక రవ్వ వేసి వేయించుకోవాలండి. మంచిగా దోరగా వేయించుకోవాలి. రవ్వ వేగాక తీసి ప్లేట్లో పోసుకోవాలండి. ప్లేట్లో పోసుకున్నాక గిన్నెలో పాలు పోసి మరిగించుకోవాలి. మరిగేటప్పుడు ఈ రవ్వ వేసి మనం కలుపుకోవాలి. రవ్వ పాలల్లో వేసి మంచిగా ఉడికించుకోవాలి. 3 గ్లాసుల రవ్వకి 3 గ్లాసులు చక్కెర తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొద్దిగా చక్కెర వేసుకోవచ్చు. రవ్వ ఉడికాక చక్కెర వేసి కలుపుకోవాలండి. మంచిగా చక్కెర వేసి బాగా కలపాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు ఇలాచి పొడి వేసుకోవాలి. మంచిగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. రవ్వ కేసరి రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.